హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారములండి. అలాగే మీరు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అనేది మొదలు పెట్టేస్తున్నాను. మీ అందరికీ కూడా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమికి చాలా అంటే చాలా విశిష్టత ఉంటుంది. నవంబర్ 5వ తారీఖు బుధవారం నాడు కార్తీక పౌర్ణమి వస్తుంది. ఈ రోజున చేసే పూజలకు అలాగే ఉపవాసాలకు కోటి పూజలతో సమానమైన పుణ్య ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు నదీ స్నానాలు ఆచరించడం, వనభోజనాలు చేయడం, ఉసిరి దీపం వెలిగించడం, అలాగే నదుల్లో దీపాలు వదలడం ద్వారా ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. మరీ ముఖ్యంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు 365 ఒత్తులతో దీపం వెలిగిస్తే ఈ సంవత్సరం అంతా శివుడిని పూజించినంత పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి పౌర్ణమి తిథి ఎప్పటి నుండి ప్రారంభమవుతుంది, కార్తీక పౌర్ణమి పూజా విధానం, అలాగే మనం పాటించవలసిన విధి విధానాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అవి తెలుసుకునే ముందుగా ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియోని చివరి వరకు చూసి వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. పౌర్ణమి తిథి ఎప్పటి నుండి ప్రారంభమవుతుంది అంటే అక్టోబర్ 4వ తారీఖు రాత్రి 10:40 నుండి అక్టోబర్ 5వ తారీఖు సాయంత్రం 7 గంటల వరకు పౌర్ణమి గడియలు ఉంటాయి. కాబట్టి ఉదయం తిథి ప్రకారం నవంబర్ 5వ తారీఖు కార్తీక పౌర్ణమి వచ్చింది. కార్తీక పౌర్ణమికి చాలా శక్తి ఉంటుంది. ఈ ఒక్కరోజు చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభించి ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీకు కలుగుతుంది. ఈ కార్తీక పౌర్ణమి నాడు ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఇక ఈ కార్తీక పౌర్ణమి నాడు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా మీకు వీలైతే నదీ స్నానాలు చేయండి. ఈ రోజున నదీ స్నానాలు చేయడం ద్వారా మనం తెలియక చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. అఖండ పుణ్యప్రాప్తి లభిస్తుంది. అయితే పుణ్య నదుల్లో స్నానాలు చేయలేని వారు మీరు స్నానం చేసే నీటిలో కొంచెం గంగాజలం కానీ పసుపు కానీ కలిపి పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ చన్నీటితో తలస్నానం చేయండి. పుణ్యనదుల్లో స్నానం చేసినంత ఫలితం మీకు కలుగుతుంది. ఇల్లంతా శుద్ధి చేసి ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. అలాగే బియ్యపిండితో ఇంటి ముందు ముగ్గులు వేయండి. మామిడి తోరణాలు మరియు బంతి పువ్వులతో ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరించుకోండి. ఈ కార్తీక పౌర్ణమి నాడు మీ ఇంటి గుమ్మం ఎంత అందంగా ఉంటే అంత ఐశ్వర్యం మీకు కలుగుతుంది. కాబట్టి ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరించుకోండి. ఈ కార్తీక పౌర్ణమి నాడు శివ పార్వతులను అలాగే లక్ష్మీనారాయణులను విశేషంగా పూజించాలి. తెల్లవారుజామున 5 గంటల నుండి ఉదయం 9 గంటల లోపు ఇంట్లో పూజా కార్యక్రమాలు ముగించుకోవాలి. విశేషంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పిండి దీపాలు వెలిగిస్తే ఇంకా మంచిది. లేదా మట్టి ప్రమిదల్లో దీపారాధన చేసినా కూడా మంచిదే. అలాగే నారికేల దీపం వెలిగించడానికి కూడా ఈ కార్తీక పౌర్ణమి చాలా ఉత్తమమైన రోజు. కాబట్టి మీకు వీలైతే ఈరోజు నారికేల దీపాన్ని కూడా వెలిగించుకోవచ్చు. మీ పూజ గదిలో ఉన్న శివపార్వతులను అలాగే లక్ష్మీనారాయణులను పువ్వులతో నిండుగా అలంకరించి మీ దగ్గర ఉన్న నగలతో స్వామివారిని ముస్తాబు చేయండి. పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా కాళ్లకు పసుపు రాసుకోవాలి. అలాగే ఎరుపు రంగు వస్త్రాలు కానీ ఆకుపచ్చ రంగు వస్త్రాలు కానీ ధరించాలి. పూజ ప్రారంభించే ముందు మీ పూజ గదిలో ఒక చిన్న అష్టదళం పద్మం ముగ్గు వేసి పూజ గది ఈశాన్యంలో నీటితో నిండిన రాగి కలశం పెట్టుకోండి. అలాగే తులసి తీర్థం మరియు అక్షింతలను కూడా పెట్టుకోండి. ముందుగా గణపతికి నమస్కారం చేసుకోవాలి. మీ మనసులో గణపతిని స్మరించుకుంటూ ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని చదువుతూ గణపతికి నమస్కారం చేసుకొని పూజను ప్రారంభించాలి. స్వామివారికి ఎదురుగా 2 దీపాలను వెలిగించండి. మట్టి దీపాలు కానీ పిండి దీపాలు కానీ వెలిగిస్తే విశేషకరమైన ఫలితాలు కలుగుతాయి. దీప ప్రమిదలకు మీరు ఏ దీపం తీసుకున్నా కూడా మీరు తీసుకున్న దీప ప్రమిదలకు అంటే మట్టివి కానివ్వండి, పిండివి కానివ్వండి, కుంకుమ బొట్లు పెట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. ఒక్కొక్క దీపంలో 5 ఒత్తులు వేసి 2 దీపాలు వెలిగించండి. మట్టి దీపాలు వెలిగించేవారు 2 దీపాలు వెలిగిస్తే సరిపోతుంది. అలాగే పిండి దీపాలు వెలిగించేవారు 5 దీపాలు కానీ 7 దీపాలు కానీ వెలిగించండి. ఈ దీపాలతో పాటుగా కొబ్బరి దీపాన్ని కూడా వెలిగించవచ్చు. ఒకవేళ మీరు ఈరోజు కొబ్బరి దీపం గనక వెలిగించాలి అనుకుంటే ఆ దీపాన్ని కూడా వెలిగించవచ్చు. ఇక స్వామివారికి నైవేద్యంగా పాలతో చేసిన పరమాన్నం, అరటి పండ్లు మరియు బెల్లం పానకాన్ని నివేదించండి. అలాగే చదవగలము అనుకున్నవారు శివ అష్టోత్తరాలను చదువుకోండి. లేదు చదవలేము అనుకున్నవారు ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ పూజ చేసుకోండి. అలాగే ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని కూడా 21 సార్లు పఠించండి. చివరిగా స్వామివారికి హారతి కర్పూరం సమర్పించి 3 ప్రదక్షిణాలు చేసి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. పూజ గదిలో పెట్టిన తులసి తీర్థాన్ని స్వీకరించి అక్షింతలను తలపైన వేసుకొని మరొకసారి స్వామివారికి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా చాలా సులభంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు ఉదయం 9 గంటల లోపు ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఇంట్లో దీపారాధన చేసి తులసి కోటలో కూడా నెయ్యి దీపం వెలిగించండి. ఈ విధంగా దీపారాధన చేసిన స్త్రీలు ఉపవాసం ఉండాలి. అయితే ఈ కార్తీక పౌర్ణమి నాడు సాయంత్రం 7 గంటల వరకే పౌర్ణమి గడియలు ఉన్నాయి. కాబట్టి సాయంత్రం 4 గంటల నుండి 7 గంటల మధ్యలో స్త్రీలు మరలా తలస్నానం చేసి ఇంట్లో దీపం వెలిగించాలి. తులసి కోటను పూజించండి. అలాగే ఇంటి గుమ్మం ముందు తప్పనిసరిగా 2 దీపాలను వెలిగించండి. ఇక సాయంత్రం సమయంలో మీకు దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో ఉన్నటువంటి ధ్వజస్తంభం దగ్గర 365 ఒత్తులతో దీపం వెలిగించండి. దేవాలయంలో ఉన్న రావి చెట్టు కింద కూడా దీపారాధన చేసుకోవచ్చు. అలాగే దేవాలయంలో ఉసిరి చెట్టు ఉన్నా కూడా ఆ ఉసిరి చెట్టు కింద కూడా దీపాలు వెలిగించుకోవచ్చు. ఈ కార్తీక పౌర్ణమి నాడు 365 ఒత్తులతో దీపం వెలిగిస్తే మీ కుటుంబం మొత్తానికి అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. 365 ఒత్తులతో దీపం వెలిగించడం వలన ఏడాదిలో ఏ ఒక్కరోజు దీపం పెట్టకుండా వదిలేసినా సంవత్సరంలో ప్రతిరోజు దీపారాధన చేసిన ఫలితం లభిస్తుందని వేద పండితులు సూచిస్తున్నారు. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి నాడు ఏది చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా 365 ఒత్తులతో దీపం వెలిగించండి. తులసి కోటలో కూడా 365 ఒత్తుల దీపం వెలిగించవచ్చు. అంటే ఒకవేళ ఆలయానికి వెళ్ళలేని వారు మీ తులసి కోట ముందు కూడా 365 ఒత్తులతో దీపం వెలిగించవచ్చు. అదేవిధంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు ఉసిరికాయ దీపం వెలిగించిన ఎంతో పుణ్యఫలితం లభిస్తుంది. 365 ఒత్తులతో పాటు ఉసిరికాయ దీపాన్ని కూడా వెలిగించవచ్చు. 365 ఒత్తులు వెలిగించేటప్పుడు అగ్గిపుల్లతో దీపాన్ని వెలిగించకూడదు. కొవ్వొత్తితో కూడా అస్సలు వెలిగించకూడదు. ఈ ఒత్తులు వెలిగించేటప్పుడు అగరబత్తిని ఉపయోగిస్తే చాలా మంచిది. మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని దీపాలు వెలిగించండి. లేదా మీ ఇంటి యజమాని చేత 365 ఒత్తుల దీపం వెలిగిస్తే అత్యుత్తమ పుణ్య ఫలితాలు లభిస్తాయి. 365 ఒత్తులతో దీపం వెలిగించిన తరువాత దీపానికి అక్షింతలు వేసి దామోదరం ఆవాహయామి లేదా త్రయంబకం ఆవాహయామి అని చెప్పాలి. దీపానికి హారతి ఇచ్చి 3 ప్రదక్షిణాలు చేసి నమస్కారం చేసుకోవాలి. ఈ దీపాన్ని నేరుగా కింద పెట్టకూడదు. దీపం కింద 2 తమలపాకులు పెట్టండి.
పసుపు గణపతిని తయారు చేసి గణపతి ఎదురుగా 365 ఒత్తుల దీపం వెలిగిస్తే ఇంకా మంచిది. ఈ కార్తీక పౌర్ణమి నాడు ఉసిరికాయ దీపాలు వెలిగిస్తే సకల శుభాలు కలిసొస్తాయని, లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుందని నమ్మకం. ఉసిరికాయ అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనది. ఉసిరి చెట్టును విష్ణు రూపంగా భావిస్తారు. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి నాడు ఉసిరి చెట్టుకు ప్రదక్షిణాలు చేసి నమస్కారం చేసుకుంటే మీకున్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా అతి త్వరలోనే తీరిపోతాయి. ఆర్థిక పరంగా మీకు బాగా కలిసి వస్తుంది. విశేషంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేస్తే ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. విశేషంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు పున్నమి వెలుగుల్లో నదుల దగ్గర దీపారాధన చేస్తే ఇంకా రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే నదుల్లో దీపాలు వదిలినా ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అరటి డొప్పల్లో దీపాలు వెలిగించి నదిలో వదిలితే చాలా మంచిది. ఈ కార్తీక పౌర్ణమి నాడు ఏ దీపం వెలిగించినా సరే సాయంత్రం 7 గంటల లోపే దీపాలు వెలిగించండి. ఎందుకు అంటే సాయంత్రం 7 గంటల వరకే పౌర్ణమి గడియలు ఉన్నాయి. కార్తీక పౌర్ణమి నాడు ఉపవాసం ఉండేవారు ఉదయమంతా ఉపవాసం ఉండి సాయంత్రం శివాలయంలో దీపాలు వెలిగించిన తరువాత నక్షత్ర దర్శనం చేసుకొని మీ ఉపవాసాన్ని విరమించవచ్చు. ఇక ఈ రోజున చేసే దాన ధర్మాలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. పేదలకు ఆహారాన్ని దానం చేయండి. ఇలా చేయటం వలన ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే శివాలయంలో ఉన్న బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలం సమర్పించి వారి ఆశీర్వాదాన్ని తీసుకోండి. అలాగే ఈ కార్తీక పౌర్ణమి నాడు శివలింగానికి అభిషేకం చేస్తే చాలా మంచిది. కాబట్టి మీకు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి మీరు చేయాలి అనుకున్న పూజలు చేసి ఆ శివయ్య అనుగ్రహాన్ని పొందండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియో అనేది షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ మరిన్ని చూడాలి అనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకుంటేనే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ వరకు చేరుకుంటుంది. మరి యొక్క చక్కటి ఇన్ఫర్మేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. ఓం నమః శివాయ.